హాయ్ అండి, ఈరోజైతే ఒక డిఫరెంట్ స్టైల్లో నేను ఇక్కడ నాన్ వెజ్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. రేపు సండే అనగానే ముందు రోజు రాత్రి నుంచే బుర్ర పగిలేలాగా ఆలోచిస్తూ ఉంటాం కదా, రేపు ఏదైనా స్పెషల్ చేయాలి, ఏం స్పెషల్ చేద్దామని చెప్పేసి చాలా అంటే చాలా ఆలోచిస్తూ ఉంటాం కదా. ఏమాత్రం టెన్షన్ పడకుండా చాలా సింపుల్గా ఈ కర్రీ ప్రిపేర్ చేసేయండి. నాకు తెలిసి మీరు మీ ఇంట్లో ఈ రెసిపీ ఎప్పుడు ట్రై చేసి ఉండరేమో. ఒకవేళ ట్రై చేసి ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ముందుగా శుభ్రంగా కడిగి తీసుకున్న అర కేజీ చికెన్ అయితే తీసేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లో చికెన్ వేసేయండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి సరిపడా ఉప్పునైతే వేసేసుకోవాలి. కారం కూడా వేసుకోండి. కారం అయితే మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని, అలానే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని, ఇక్కడ మనం చికెన్లో వేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి చక్కగా పట్టేలాగైతే చూసుకోవాలండి. మనం నైస్గా గెరిటతో కలిపామంటే అంతా మిక్స్ అవ్వదు. సో హ్యాండ్తోనే కలిపేసుకోవాలి. చేత్తో చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మూత పెట్టేసేయండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసేయండి. ఇంతకీ నేను ఏం రెసిపీనో చెప్పలేదు కదా. ఇప్పుడు మనమైతే చికెన్ ghee roast అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ప్యాన్ పెట్టేసాం కదా. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఇక్కడ ఆయిల్ అయితే అస్సలు వాడకూడదు. ఈ పాయింట్ అయితే మరీ మరీ గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అయితే అస్సలు వద్దు. ఇక్కడ మనం నెయ్యి మాత్రమే వాడుకోవాలి. రెండు లేదంటే మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. నెయ్యి కరిగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలానే రెండు లవంగాలు తీసుకొని వేసుకొని చిన్నది దాల్చిన చెక్క ముక్క ఒకటైతే వేసుకోవాలండి. అలానే బిర్యానీ ఆకులో కొంచెం బిర్యానీ ఆకు ముక్క అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక నాలుగు లేదా ఐదు ఉల్లిపాయలు అయితే తీసుకోండి. ఇక్కడ మనం రోస్ట్ అన్నాం కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే ఉండాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ కూడా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదండి, ఆ చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనం చేయాల్సింది ఏమీ లేదండి, ఎలాంటి మసాలాలు ఇంకా అస్సలు వాడకూడదు. చక్కగా మనం ఇక్కడ పీస్ అనేది చికెన్ పీస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికేలాగా ఫ్రై చేసుకోవడమే. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనము చికెన్ పీస్ మరీ గట్టిగా కావాలా లేదంటే జ్యూసీ జ్యూసీగా కావాలా దాన్ని బట్టి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు కాకుండా ఈలోపే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా అయితే ప్రిపేర్ అవుతుంది చికెన్ అనేది. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. మొదట్లో నేను ఇక్కడ మిక్సింగ్ బౌల్లో కలుపుకున్నప్పుడు చికెన్లో ఉప్పు అనేది తక్కువ వేసానండి. సో నేను ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కనుక కర్రీ మొత్తానికి సరిపడే ఉప్పు వేసుకున్నట్లయితే సెకండ్ టైం యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సరిపోయిందా లేదా అనేది టేస్ట్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకొని మీరు ఉప్పునైతే సెకండ్ టైం కూడా యాడ్ చేసుకోండి సరిపోకపోతే. చక్కగా ఫ్రై అయిపోయింది. ఫైనల్గా మనము కొత్తిమీర పుదీనా వేసుకొని దింపేద్దాం.
వేడి వేడి అన్నంలోకి ఇంకా చపాతీలోకి అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో ఇలా సరిపోదు అనుకుంటే ఇది ఒక సైడ్ డిష్గా చేసి ఏదైనా ఒక రసం కూడా పెట్టేసుకోండి. వేడివేడి అన్నంలోకి సూపర్గా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.